Welcome to Star nine News.
కోట మండలం కొత్తపట్నం గ్రామ పంచాయతీ వావిళ్లదరువు గ్రామంలో శనివారం రాష్ట్ర ప్రభుత్వం ఒకరోజు ముందుగానే పెన్షన్ల పంపిణీ కార్యక్రమం చేపట్టింది. అందులో భాగంగా టీఎన్టీయూసీ గూడూరు నియోజకవర్గ కన్వీనర్ వాటంబేడు చంగలరాయులు పింఛన్లు పంపిణీ చేశారు. సందర్భంగా ఆయన మాట్లాడుతూ రాష్ట్ర ముఖ్యమంత్రి నారా chandrababu naidu, గూడూరు శాసన సభ్యులు పాశం సునీల్ కుమార్ ఆదేశాల మేరకు పెన్షన్దారులకు పింఛన్ పంపిణీ చేయడం జరిగిందన్నారు. ఈ కార్యక్రమంలో తమను భాగస్వామ్యం చేయడం పట్ల పల్లె పాసం సునీల్ కుమార్కు చంగలరాయులు ధన్యవాదాలు తెలియజేశారు.
గవర్నమెంట్ ఏర్పడిన తర్వాత ప్రతి ఒక్క పెన్షన్దారులకు కూడా ఒకటో తేదీ పెన్షన్ ఇవ్వాలని ఈ నెలలో ఆదివారం రోజు ఒకటో తేదీ వచ్చిన దానివల్ల సిబ్బంది అంతా సెలవుల్లో ఉంటారని వారు ఏ ఒక్క పెన్షన్దారు కూడా ఇబ్బంది పడకూడదని ఈరోజు ముందుగానే ఒకరోజు ముందుగానే ముప్పై తేదీ ఇవ్వడం జరుగుతూ ఉంది. దీనికి ప్రతి ఒక్కరూ కూడా ముఖ్యమంత్రి గారికి, ఎమ్మెల్యే గారికి ధన్యవాదాలు తెలియజేస్తా ఉన్నా. అదేవిధంగా ప్రత్యేకించి ఈరోజు గూడూరు డివిజన్లో తుఫాన్ కారణంగా వర్షాలు వస్తూ ఉన్నాయి. ఇప్పుడు ఈ పెన్షన్దారులందరూ కూడా ఈ డబ్బులు అనేది ఎంతో ఉపయోగపడుతుందని నేను ప్రజల తరపున వాళ్ళకి వాళ్ళకి ధన్యవాదాలు తెలియజేస్తున్నా. అదేవిధంగా గతంలో ప్రభుత్వ ఉద్యోగస్తులకి ఒకటో తేదీ జీతాలు వచ్చేది కాదు. ఇప్పుడు మన ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారు వచ్చిన తర్వాత, మన ఎన్డీఏ గవర్నమెంట్ వచ్చిన తర్వాత ప్రతి ఒక్క ఎంప్లాయీ కూడా ఒకటో తేదీ జీతాలు వేసి వాళ్ళ యొక్క కుటుంబాల్లో ఆనందం నింపుతున్నారు. ఇది చాలా గొప్ప విషయము. ఈ ఇలాంటి ప్రభుత్వాలు, ఇలాంటి ముఖ్యమంత్రిగా ముఖ్యమంత్రులు ఉన్నప్పుడే ఈ విషయాలు ఈ మంచి జరుగుతుందని చెప్పి ప్రజలందరికీ కూడా తెలియజేస్తున్నా. అదేవిధంగా నేను గూడూరు నియోజకవర్గ టీఎన్టీయూసీ అధ్యక్షుడిగా ఉన్న ఈ యొక్క కార్మిక ఈ గూడూరు డివిజన్లో గూడూరు గూడూరు నియోజకవర్గంలో ఎవరైతే పేదలు పరిశ్రమలకు వెళ్ళి ఉద్యోగాలు చేస్తున్నారో వాళ్ళకు కూడా తొందరలోనే మన గౌరవ ఎమ్మెల్యే గారి యొక్క చొరవతో, వాళ్ళ యొక్క సహారంతో ప్రతి కంపెనీలో ఉన్న ఎంప్లాయీస్ కూడా ప్రభుత్వ ఉద్యోగస్తుల మాదిరిగానే వాళ్ళకు కూడా ఒకటే తేదీ జీతాలు అందేట్టుగా ఎమ్మెల్యే గారి ద్వారా కృషి చేస్తామని ఖచ్చితంగా ప్రతి ఒక్క కంపెనీలో ఉన్న ఎంప్లాయీస్కి కూడా ఒకటే తేదీ జీతాలు వస్తే ఈ నియోజకవర్గం అంతా కూడా గవర్నమెంట్ ఎంప్లాయీస్తో పాటు వాళ్ళకు కూడా వాళ్ళ కుటుంబాల్లో కూడా సంతోషం ఉండే అవకాశం ఉందని ఆ దానికోసం గట్టిగా కృషి చేసి ప్రతి ఒక్క పరిశ్ర పారిశ్రామిక యాజమాన్యాలతో వాళ్ళ ఓనర్లతో మాట్లాడి ఖచ్చితంగా సునీల్ గారి ద్వారా ఒకటో తేదీ ప్రతి ఒక్క పరిశ్రమలో పనిచేసే కార్మికులకు కూడా ఒకటో తేదీ జీతం వచ్చేట్టుగా ఏర్పాటు చేస్తారని మీ అందరికీ ఈరోజు తెలియజేస్తూ సెలవు తీసుకున్నాను.